నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు దుస్తులను పంపిణీ చేశారు. నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు బాబురావు కుమార్తె బహుళశ్రీ సాయి కృష్ణ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా దివ్యాంగులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు doctor Ravikrishna, senior Lions club సభ్యులు డాక్టర్ గెలివి సహదేవుడు అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ, పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవం వంటి శుభ కార్యక్రమాలలో సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. ఇది మంచి సంప్రదాయమని, అందరూ అనుసరిస్తే పేదలకు మేలు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదల జనార్దన్, నూతన వస్త్రాల దాత బాబురావు, బహుళశ్రీ, సాయికృష్ణ దంపతులు, వారి కుమార్తె వ్యోమికా శర్మ, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు రమణయ్య, చంద్రమోహన్, పోసిన సుబ్బారావు, కన్నయ్య, సందీప్, మేడం చంద్రశేఖర్, రామయ్య, దివ్యాంగ లబ్ధిదారులు పాల్గొన్నారు.
నంద్యాల లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు, గతంలో అధ్యక్షులుగా పనిచేసినటువంటి ఆర్ బాబురావు గారు, వారి కుమార్తె బహుళశ్రీ, అదేవిధంగా ఆమె భర్త సాయికృష్ణ గారు, వారిద్దరి మూడవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు దివ్యాంగులకి నూతన వస్త్రాలు పంపిణీ చేయడం జరిగింది. గతంలో కూడా బాబురావు గారు మామూలుగా పుట్టినరోజులు, వివాహ దినోత్సవ పండుగలు ఇవన్నీ కూడా ఏదైనా సేవా కార్యక్రమాలతోనే చేసుకోవడం ఒక అలవాటుగా చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా హెచ్ఐవి బాధితులైన పరివర్తన లైఫ్ సెంటర్లో వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరము నూతన వస్త్రాలు ఇవ్వడము, వారిని ఎగ్జిబిషన్స్ తీసుకెళ్ళి ఇవన్నీ సేవా కార్యక్రమాలు అనేకం చేసి నంద్యాల లయన్స్ క్లబ్కి మంచి పేరు తీసుకురావడంలో వాళ్ళు బాబురావు గారు మంచి సేవలు అందిస్తున్నారు. బాబురావు గారి సేవా స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా తమ పుట్టినరోజు, వివాహ దినోత్సవ శుభాకాంక్షలతో పేదలకి లేకపోతే అవసరం ఉన్న వారికి సేవా కార్యక్రమాలు చేయడం అనేది అలవాటుగా మారితే అది ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా ప్రజలకు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుతున్నాను.
చిరంజీవి బహుళశ్రీ సాయికృష్ణ మూడవ వార్షికోత్సవ సందర్భంగా తమ కూతురు పుట్టిన ఆనందంతో మన నంద్యాల దివ్యాంగులకు నూతన వస్త్రాలు బహుకరించడానికి వారి సేవా స్ఫూర్తిని తండ్రి ద్వారా అందుకున్నారు. బహుళశ్రీ నంద్యాల లయన్స్ క్లబ్కు అనుబంధమైన లియో క్లబ్ ప్రెసిడెంట్గా కూడా తమ బాధ్యతలు నిర్వర్తించారు. ఈ రకంగా మన లయన్స్ క్లబ్ అందరికీ స్ఫూర్తిగా తమ ఇంట్లో తమకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించి ఎటువంటి కార్యక్రమం ఉన్నా దాన్ని మనం ఎంతో వేడుకగా చేసుకుంటాము.
ఆ వేడుకలోనే ఇది ఒక భాగస్వామ్యం చేసుకోవడం ద్వారా మనకు తృప్తి కలుగుతుంది. ఆ వేడుకలను అటెండ్ అయిన వాళ్ళు ఆ ఒక్క రోజుతోనే మర్చిపోతారు. కానీ మీరు అందించిన సేవా కార్యక్రమంలో దాన్ని అందుకున్న వాళ్ళు చిరకాలం మిమ్మల్ని గుర్తుంచుకుంటారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు కూడా. కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు మరింతగా మన లయన్స్ క్లబ్ మెంబర్స్ కూడా చేపట్టాలని, వాళ్ళందరికీ స్ఫూర్తిగా ఈ కార్యక్రమం అందాలని కోరుతున్నాను.
మా నాన్న ఎప్పుడు చెప్పేవారు, మనము ఏదైనా పుట్టినరోజు కానీ పెళ్లి రోజులు కానీ మనం సంతోషంగా జరుపుకోవాలంటే మనం ఒకరం సంతోషంగా ఉంటే చాలదు, మన చుట్టుపక్కల అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఎప్పుడు చెప్పేవారు. అదేవిధంగా ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా, అదేవిధంగా మా పాప పుట్టిన అనే ఆనందంతో మేము ఇక్కడ దివ్యాంగులకు బట్టలు ఇవ్వడం జరిగింది. Thank you.